రా, రా, కదలి రా, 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 నారాతో నడిచి రా.
ఈ రోజు ఈ సభ చూసి చెప్తున్నాను, ప్రభంజనంలో ఉన్న మీ స్పందన చూసా, రాష్ట్రంలో రాజకీయం మారింది, అందుకు సాక్ష్యం ఇది ప్రారంభం మాత్రం. ఇది సునామీగా మారుతుంది. ఈ సునామీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్రస్ గల్లంతని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా.
యువతరం భవితకై సాగెను మన పోరు, నవతరం నరనరం బిగిసెను కదరా. యువగళం తమగణం వినిపించే హోరు, జనగణం కనగణం రగిలెను పదరా.
తెలుగుదేశం జనసేన మూడు నెలల తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తెలుగు జాతికి దశ దిశ చూపించే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా.
చీకటిలో ఉంటూ చీకటినే కంటూ కన్నీళ్లు ఎన్నాళ్ళు మింగాలిరా. మన వేదన వింటూ దిగులొద్దని అంటూ లోకేశే వేకువలా వచ్చాడురా.
తొంభై రోజులు మీరు వెళ్ళండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజా చైతన్యం చేయండి. ఎక్కడికక్కడ ఒక సునామీ సృష్టించే విధంగా మీరు పనిచేయండి. మీ జీవితాల్లో వెలుగిచ్చే బాధ్యత, మీ భవిష్యత్తుకు భరోసా.
రా, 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 కదలి రా, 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 నారాతో నడిచి రా.
ఈ రోజు ఈ సభ చూసి చెప్తున్నాను, ప్రభంజనంలో ఉన్న మీ స్పందన చూసా, రాష్ట్రంలో రాజకీయం మారింది, అందుకు సాక్ష్యం ఇది ప్రారంభం మాత్రం. ఇది సునామీగా మారుతుంది. ఈ సునామీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్రస్ గల్లంతని చెప్పి మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా.
యువతరం భవితకై సాగెను మన పోరు, నవతరం నరనరం బిగిసెను కదరా. యువగళం తమగణం వినిపించే హోరు, జనగణం కనగణం రగిలెను పదరా.
తెలుగుదేశం జనసేన మూడు నెలల తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తెలుగు జాతికి దశ దిశ చూపించే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా.
చీకటిలో ఉంటూ చీకటినే కంటూ కన్నీళ్లు ఎన్నాళ్ళు మింగాలిరా. మన వేదన వింటూ దిగులొద్దని అంటూ లోకేశే వేకువలా వచ్చాడురా.
తొంభై రోజులు మీరు వెళ్ళండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజా చైతన్యం చేయండి. ఎక్కడికక్కడ ఒక సునామీ సృష్టించే విధంగా మీరు పనిచేయండి. మీ జీవితాల్లో వెలుగిచ్చే బాధ్యత, మీ భవిష్యత్తుకు భరోసా.
రా, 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 కదలి రా, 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 నారాతో నడచిరా.
ఈ రోజు ఈ సభ చూసి చెప్తున్నాను, ప్రభంజనంలో ఉన్న మీ స్పందన చూశా, రాష్ట్రంలో రాజకీయం మారింది, అందుకు సాక్ష్యం ఇది. ప్రారంభం మాత్రం, ఇది సునామీగా మారుతుంది. ఈ సునామీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్రస్ గల్లంతని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా.
యువతరం భవితకై సాగెను మన పోరు, నవతరం నరనరం బిగిసెను కదరా. యువగళం తమగణం వినిపించే హోరు, జనగణం కనగణం రగిలెను పదరా.
తెలుగుదేశం జనసేన మూడు నెలల తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తెలుగు జాతికి దశ దిశ చూపించే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా.
చీకటిలో ఉంటూ చీకటినే కంటూ కన్నీళ్లు ఎన్నాళ్ళు మింగాలిరా. మన వేదన వింటూ దిగులొద్దని అంటూ లోకేశే వేకువలా వచ్చాడురా.
తొంభై రోజులు మీరు వెళ్ళండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజా చైతన్యం చేయండి. ఎక్కడికక్కడ ఒక సునామీ సృష్టించే విధంగా మీరు పనిచేయండి. మీ జీవితాల్లో వెలుగిచ్చే బాధ్యత, మీ భవిష్యత్తుకు భరోసా.
రా, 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 కదలి రా, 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 నారాతో నడచిరా.
ఈ రోజు ఈ సభ చూసి చెప్తున్నాను, ప్రభంజనంలో ఉన్న మీ స్పందన చూశా, రాష్ట్రంలో రాజకీయం మారింది, అందుకు సాక్ష్యం ఇది. ప్రారంభం మాత్రం, ఇది సునామీగా మారుతుంది. ఈ సునామీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్రస్ గల్లంతని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా.
యువతరం భవితకై సాగెను మన పోరు, నవతరం నరనరం బిగిసెను కదరా. యువగళం తమగణం వినిపించే హోరు, జనగణం కనగణం రగిలెను పదరా.
తెలుగుదేశం జనసేన మూడు నెలల తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తెలుగు జాతికి దశ దిశ చూపించే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా.
చీకటిలో ఉంటూ చీకటినే కంటూ కన్నీళ్లు ఎన్నాళ్ళు మింగాలిరా. మన వేదన వింటూ దిగులొద్దని అంటూ లోకేశే వేకువలా వచ్చాడురా.
తొంభై రోజులు మీరు వెళ్ళండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజా చైతన్యం చేయండి. ఎక్కడికక్కడ ఒక సునామీ సృష్టించే విధంగా మీరు పనిచేయండి. మీ జీవితాల్లో వెలుగిచ్చే బాధ్యత, మీ భవిష్యత్తుకు భరోసా.
రా, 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 కదలి రా, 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 నారాతో నడిచిరా.
ఈ రోజు ఈ సభ చూసి చెప్తున్నాను, ప్రభంజనంలా ఉన్న మీ స్పందన చూశా, రాష్ట్రంలో రాజకీయం మారింది. అందుకు సాక్ష్యం ఇది ప్రారంభం మాత్రం. ఇది సునామీగా మారుతుంది. ఈ సునామీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్రస్ గల్లంతని చెప్పి మరొకసారి మీకు తెలియజేస్తున్నా.
యువతరం భవితకై సాగెను మన పోరు, నవతరం నరనరం బిగిసెను కదరా. యువగళం తవగళం వినిపించే హోరు, జనగణం కనగణం రగిలెను పదరా.
తెలుగుదేశం జనసేన మూడు నెలల తర్వాత ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి తెలుగు జాతికి దశ దిశ చూపించే బాధ్యత తీసుకుంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నా.
చీకటిలో ఉంటూ చీకటినే కంటూ కన్నీళ్లు ఎన్నాళ్ళు మింగాలిరా. మన వేదన వింటూ దిగులొద్దని అంటూ లోకేశే వేకువలా వచ్చాడురా.
తొంభై రోజులు మీరు వెళ్ళండి, ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజా చైతన్యం చేయండి. ఎక్కడికక్కడ ఒక సునామీ సృష్టించే విధంగా మీరు పనిచేయండి. మీ జీవితాల్లో వెలుగిచ్చే బాధ్యత, మీ భవిష్యత్తుకు భరోసా.